ఉమాపతి ఒక తెలుగు ఉపాధ్యాయుడు. అతను ఆంగ్ల పదాలను మక్కీకి మక్కీ అనువాదం చేసి మాట్లాడుతుంటాడు. ఉమాపతి సెల్ మోగుతోంది. అతను అది ఎక్కడ ఉందో కనపడక వెతుకుతూ నా చరవాణి ఎక్కడా, చరవాణి ఎక్కడున్నావే అని గట్టిగా అరుస్తూ ఉంటే కిచెన్లో కిచిడీ చేస్తున్న భార్య కనకం కోపంగా చరవానా అదెవత్తి అంటూ నడ్డి మీద చేతులు పెట్టుకొని చేతిలో గరిటతో సహా వచ్చింది. అదేనే కనకం, నా సెల్ ఫోను, అలా అఘోరించవచ్చుగా అని మీ చొక్కా జేబులో ఉంది అని చెప్పి వెళ్ళిపోయింది. వెంటనే తెచ్చుకొని ఆకుపచ్చ మీట నొక్కి ఎవరు అన్నాడు. నేను బావా రమాపతిని. మా అబ్బాయి గణపతికి ఈ నెల పదో తేదీన ఉపనయనం చేస్తున్నాము. మీరు చెల్లి తప్పక రావాలి. ఏ ట్రైన్కి వస్తారో చెప్తే స్టేషన్కి కారు పంపిస్తాను. సరే వస్తాంలే బావా అని సెల్ పెట్టేసి భార్యను కనకం ఇటు రావోయ్ అని పిలిచాడు. మీ అన్న కొడుకు ఉపనయనమట, తప్పక రమ్మన్నాడు. అందుచేత దరిద్ర రథంలో రెండు సైనాలు పుస్తకం చేయమని సంతోషకర ప్రయాణాల వాడికి నీ చరవాణిలో చెప్పేయ్ అన్నాడు. కనకం నెత్తి కొట్టుకుంటూ మీ భార్యనైన పాపానికి దరిద్ర రథం అంటే గరీబ్ రథని, సైనాలు అంటే బెర్తులని అర్థమయ్యింది. ఆ పుస్తకం చేయడమేమిటో, ఆ సంతోష ప్రయాణాల వాడెవడో మీరే వివరించండి. అదేనే మన వెనక వీధిలో ఆనంద్ ట్రావెల్స్ వాడికి బుక్ చేయమని చెప్పు. అధికార భాషా చైర్మన్ గారు మీకో దండం అని రెండు చేతులు శబ్దం వచ్చేలా కొట్టింది కనకం. దోవకి పూరీ కూర చేసుకొని బయలుదేరారు. ట్రైన్ ఎక్కి సర్దుకొని కూర్చున్న తరువాత కనకం, అసలే నీది దిగవాక్ష శయనం, మెల్లో నగలు గట్రా జాగ్రత్త అన్నాడు ఉమాపతి. ఈ దిగవాక్ష శయనం ఏమిటండి అంటే సైడ్ లోయర్ బెర్త్ అని వివరించాడు. కనకం నిట్టూర్చి, నా రవ్వల గాజులు, చంద్రహారం పక్కింటి పంకజం దగ్గర జాగ్రత్త చేయమని ఇచ్చి వచ్చాను. మిగతావి నా బ్యాగ్లో జాగ్రత్తగా ఉన్నాయిలేండి అంది. అయ్యో, ఏ లెక్కాపత్రం లేకుండా వాళ్ళింట్లో ఎందుకు పెట్టావే? రేపొద్దున ఆవిడ నా దగ్గర పెట్టలేదంటే ఏం చేస్తావే? అసలే ఆమె మొగుడు మన్మథరావు పానబోతు పరిభ్రమణబోతును అన్నాడు. పానబోతు పరిభ్రమణబోతు ఏమిటండి అంటే తాగుబోతు తిరుగుబోతు అని వివరించాడు ఉమాపతి. మహానుభావ, ఇంగ్లీష్ పదాలకే అనుకున్నా, తెలుగు పదాలకు కూడా పర్యాయ పదాలు కనిపెడుతున్నారా అని తల బాదుకుంది.
అది సరే కానీ మనకు ఆ తెలుగు ఖాతా కార్యాలయంలో తాళపేటిక ఒకటి విలపించింది కదా, అందులో పెట్టి రావాల్సింది అన్నాడు. కాసేపు ఆలోచించి, ఓహో ఆంధ్ర బ్యాంకులో లాకర్ ఒకటి ఏడ్చింది కదా అని అర్థం చేసుకొని, మీరే పెట్టి వచ్చి ఉండవచ్చు కదా అని దబాయించేసరికి నోరు మూసుకొని పడుకున్నాడు. పొద్దున్నే హైదరాబాద్ చేరారు. మీ అన్న చతుశ్చక్ర వాహనం పంపిస్తానన్నాడు, పంపలేదు చూసావా అని. సరే ఈ త్రిచక్ర వాహనంలో వెళదామంటూ మాట్లాడాడు. ఫంక్షన్ హాల్ దగ్గర దిగి లోపలికి వెళ్ళి దరిద్ర రథంలో వస్తానని దూరవాణిలో చెప్పాను కదా, చతుశ్చక్ర వాహనం పంపలేదేమిటి అని బావమరిదిని నిలదీశాడు. రమాపతి తెల్లబోయి చూస్తూ ఉంటే కనకం వివరించింది. సారీ బావా, మా అబ్బాయి కారు తీసుకొని వెళ్ళాడు, సమయానికి కారు ఇంట్లో లేదు అన్నాడు రమాపతి. ఈ లోపల తమకిచ్చిన గదిలో సామాను సర్దేసి కనకం త్వరగా స్నానం చేసి కనకాంబరం పట్టుచీర కట్టుకొని ముస్తాబై నేను మండపంలోకి వెళ్తున్నానంటూ త్వరగా తయారై వెళ్ళిపోయింది. ఉమాపతి తయారై, అరే నా ఉపలోచనాలు ఎక్కడా అని కళ్ళజోడు కోసం వెతికాడు. కనపడలేదు. అలాగే తడుముకుంటూ మండపంలోకి వెళ్ళాడు. అంతా మసక మసకగా ఉంది. ఎవరూ సరిగ్గా కనపడడం లేదు. భార్య కోసం వెతుకుతున్నాడు. కనకం ఎక్కడుంది అనుకుంటుంటే అక్కడే కనకాంబరం చీర కనపడింది. అదిగో కనకం ఇక్కడే ఉంది అనుకుంటూ వెళ్ళి కొంగు పట్టుకొని లాగాడు. ఆవిడ తిరిగి చూసి ఉమాపతి గూబ గుయ్యమనిపించింది. ఏమిటి తిక్క తిక్కగా ఉందా అని అంటే, ఏమైందంటే నా ఉపనయనాలు కనపడలేదు అని ఉమాపతి ఏదో చెప్పబోతుంటే ఆవిడ భర్త వచ్చి కాలర్ పట్టుకొని ఉపనయనానికి వచ్చి ఉపనయనాలు కనపడలేదంటావేమిటి అంటూ కొట్టబోతుంటే కనకం చూసి పరిగెత్తుకొచ్చి ఆపి, అన్నయ్య గారు ఆయన మా ఆయనండి, క్షమించండి, ఏదో పొరపాటు అయ్యింది అంటూ, ఏమిటండి ఇది అంటే, కనకం నీవు కనకాంబరం చీర కదా కట్టుకుంది, చీర ఎప్పుడు మార్చావు, నా ఉపనయనాలు కనపడక నేను చస్తుంటే అన్నాడు. అబ్బా, ఫంక్షన్లో గంటకొక చీర మారుస్తాము, ఇంతకీ ఉపనయనాలేమిటి అంది. నా కళ్ళజోడు కనపడలేదు అన్నాడు ఉమాపతి. కనకం నెత్తి బాదుకొని, నిన్న రాత్రి రైల్లో నా బ్యాగ్లో పెట్టారు కదా అని తీసి కళ్ళకు తగిలించి అందరికీ సారీలు చెప్పి వెళ్ళింది. ఊరికి బయలుదేరి వెళ్ళేటప్పుడు రమాపతి బావగారిని ఆట పట్టిస్తూ, బావా ఈసారి వచ్చేటప్పుడు ఉప ఉపనయనాలు దగ్గరుంచుకో, అంటే స్పేర్ కళ్ళజోడు అన్నమాట అన్నాడు.